హాయ్ అండి, welcome back to Anu's Home Foods. ఈరోజు దీపావళి స్పెషల్గా ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నానండి. అదే badusha అనమాట. ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకునే రెసిపీ. ఎవరైనా కూడా ఈ సింపుల్గా చేసేసుకోవచ్చు, అంత హెవీ కూడా అనిపించదు. అస్సలు వంట రాని వాళ్ళైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. అంత ఈజీ ప్రాసెస్లో చెప్పబోతున్నాను అనమాట. మరి ముందుగా అయితే ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులో 2 కప్పుల మైదా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో pinch of baking soda, pinch of salt, అలాగే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, అలాగే ఒక half table spoon baking powder కూడా యాడ్ చేసుకోండి. బాగా గుల్లగా క్రిస్పీగా వస్తాయి. పిండినంతటిని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి అంతా కూడా పిండిలో బాగా కలిసిపోయేంత వరకు కూడా కలుపుకోవాలి. పిండి కలిపినప్పుడు మనకి ఇలా ఉండలాగా ఫామ్ అవ్వాలి. అప్పుడు పిండి కరెక్ట్గా సరిపోయినట్టు. ఆ తర్వాత మనం ఏ కప్పుతో అయితే పిండిని కొలుచుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వాటర్ని తీసుకున్నానండి. కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకు చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారు కదా, నాకైతే పావు కప్పుకి ఒక 2 స్పూన్లు ఎక్స్ట్రా వాటర్ పట్టినాయి. ఆ క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. పిండిని 10 నిమిషాల పాటు నానపెట్టుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ని రెడీ చేసుకుందామండి. ముందుగా ఒక బాండి పెట్టుకొని అందులో మనం ఏ కప్పుతో అయితే పిండిని కొలుచుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వాటర్ని అలాగే 1.5 కప్పుల షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే ఒక 2-3 ఇలాచిని కూడా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా జస్ట్ మనకి షుగర్ మెల్ట్ అయిపోతే సరిపోతుందండి. దీనికి మనకు తీగ పాకము ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా టచ్ చేస్తే ఇక్కడ చూడండి జస్ట్ బ్లింక్ అవుతుంది. అలా అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆపి షుగర్ సిరప్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు డీప్ ఫ్రై కోసము కడాయిని పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ ఎంత వేసుకోవాలి అని అంటే బాదుషాలు మనం ఏ సైజులో చేసుకుంటామో ఆ సైజుని బట్టి అవి పూర్తిగా మునిగేంత వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు పిండిని మరొకసారి బాగా మర్దన చేసుకొని చపాతీలు ఒత్తుకునే పీట తీసుకొని దాని మీదకి ఈ పిండిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీనిని చపాతీ కర్రతో ఇలా మెత్తగా ఒత్తుకోవాలన్నమాట. ఇలా ఒత్తిన తర్వాత పైన ఆయిల్ అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత చాకు తీసుకుని చాకుతో ఇలా 2 పార్ట్స్ గా డివైడ్ చేసుకోవాలి. డివైడ్ చేసి దీనిని ఒకదాని మీద ఒకటి అరేంజ్ చేసుకోవాలి. ఆ తర్వాత మరొక 2 పార్ట్స్ గా కట్ చేసి వీటిని ఇంకొక 2 మరొక లేయర్ లాగా దాని మీద అరేంజ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల బాదుషాలో లోపల లేయర్స్ లేయర్స్ గా వస్తుందన్నమాట. ఇలా అంతా చేసిన తర్వాత ఆ లేయర్స్ అన్ని లోపలికి పోయేలాగా ఇలా పిండిని లోపలికి మర్చుకోవాలి. ఇలా మర్చిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా ఇక్కడ చూపిస్తున్న విధంగా మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో బాదుషాలు లాగా రెడీ చేసుకొని మధ్యలో ఇలా చిన్నగా హోల్ పెట్టుకోవాలి. పిండిని అంతటినీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లోనే చేసుకోవాలి. ఇంకొక టిప్ చెప్తానండి. ఈ బాదుషాలని మనం చేసుకునేటప్పుడు పైన క్రాక్స్ లేకుండా చూసుకోండి. అంటూ పిండిని మర్చుకుంటూ ఆ లేయర్స్ అన్ని లోపలికి పోయేలాగా చేసి బాదుషాలు రెడీ చేసుకుంటే లోపల లేయర్స్ లేయర్స్ లాగా పైన సాఫ్ట్ గా వస్తాయి అన్నమాట.
ఇలా అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత తక్కువ హీట్లో ఉన్న ఆయిల్లో ఇలా ఒక్కొక్కటిగా డ్రాప్ చేసుకోవాలి. బాదుషాలు వేసిన తర్వాత వీటిని అస్సలు కదిలించకూడదండి. వాటంతట అవి పొంగి పైకి తేలేంత వరకు వాటిని అస్సలు కదిలించకూడదు. బాదుషాలు వేసినప్పుడు అవి వెంటనే పొంగకూడదనమాట. ఆ పైకి పొంగడానికి కనీసం 1 మినిట్ అయినా టైం పడుతుంది. ఇలా అన్ని వాటంతట అవి పైకి తేలిన తర్వాత ఒక స్పూన్ సహాయంతో వీటిని అన్ని వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే లోపల నేను టిప్ చెప్పాను కదండి, ఆ టిప్ ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా పిండినంతటిని లోపలికి మడవాలి. మడిచిన తర్వాత మనం ఎక్కడైతే లేయర్స్ లాగా ఉందో అక్కడ బొటన వేలుతో ఇక్కడ గట్టిగా ప్రెస్ చేసినాం అనుకో, అలా లోపలికి వెళ్ళిపోతుంది. ఫస్ట్ బాదుషాలు అయితే చూడండి ఇలా క్రాక్స్ అన్ని వచ్చాయన్నమాట. నేను సెకండ్ చేసినవి కూడా చూపిస్తాను డిఫరెన్స్ ఏంటి అనేది. ఇలా క్రాక్స్ రాకుండా ఉండాలి అని అంటే నేను సెకండ్ టైం చెప్పిన ప్రాసెస్ మాత్రమే ఫాలో అవ్వండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన బాదుషాలని వేడిగా ఉన్న షుగర్ సిరప్లో వేసుకోవాలి. ఇంకొకటి గుర్తు పెట్టుకోండి, షుగర్ సిరప్ చల్లారకూడదు. ఇన్ కేసు మీకు చల్లారిపోయింది అని అనిపిస్తే మరొకసారి బాదుషాలను వేసే ముందుగా కొంచెం వేడి చేసుకొని వేయండి. ఇలా వేసిన తర్వాత వాటి షుగర్ సిరప్లో ఒక 10 నిమిషాల పాటు ఉంచాలి. మనం సెకండ్ వాయి ఫ్రై చేసుకునే లోపల ఇవి బాగా షుగర్ సిరప్ని బాగా పీల్చుకుంటాయి అన్నమాట. ఇలా సెకండ్ టైం చేసినవి చూడండి, అస్సలు క్రాక్స్ రాకోకుండా చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఈ రెసిపీ చేసేటప్పుడు నేను చెప్పిన టిప్స్ ఒకటి ఫాలో అయ్యి చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా సెకండ్ టైం ఫ్రై చేసుకున్న బాదుషాలు కూడా షుగర్ సిరప్లో వేసేసి ఒక 10 నిమిషాలు ఉంచి పక్కకు తీసేసుకోవాలి. మరి అలాగే షుగర్ సిరప్లో ఉంచేయొద్దు, మెత్తగా అయిపోతాయి. మనకి షుగర్ సిరప్ అయితే అంతా పట్టదండి, కొంచెం మిగులుతుంది. ఆ తక్కువ షుగర్ సిరప్ చేసుకున్నాం అనుకోండి, బాదుషాలు ఫుల్గా డిప్ అవ్వక స్వీట్నెస్ అనేది సరిగా పట్టదనమాట. టోటల్గా మనకి badusha డీప్ ఫ్రై చేసుకోవడానికి 15 to 20 minutes time అయితే పడుతుందండి. ఎందుకంటే ఇవి లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చూసారు కదా ఎంత సింపుల్లో చేసుకోవడమో, ఎంతో టేస్టీ అయిన బాదుషాలు రెడీ అయిపోయినాయి. మరి ఈ దీపావళికి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అని అనిపిస్తే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే Anu's Home Foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి బాదుషాలు లోపల లేయర్స్ లేయర్స్ లాగా ఎంత పర్ఫెక్ట్గా జ్యూసీగా వచ్చినాయో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Have a nice day. Thanks for watching.